భారత్ ప్రస్తుతం టీ ట్వంటీ సిరీస్ని పూర్తి చేసుకుంది. ఇక ఇప్పుడు అగ్ని పరీక్ష అసలు స్టార్ట్ అయింది. వన్డే సిరీస్ గెలవాలి అంటే ప్రాక్టీస్ బాగుండాలి. ఎందుకంటే ఇప్పుడు ఛాంపియన్స్ ట్రోఫీ ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖు నుంచి ప్రారంభం కాబోతుంది. ఆ సిరీస్ ప్రారంభమయ్యే ముందు ఇంగ్లాండ్తో ఆడబోయే ఈ మూడు వన్డే మ్యాచ్లు చాలా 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 కీలకం. ఈ మూడు మ్యాచ్ల్లో కనుక రోహిత్ కానీ కోహ్లీ కానీ తమను తాము నిరూపించుకోకపోతే ఖచ్చితంగా బీసీసీఐ వీళ్ళిద్దరిని మాత్రం సీరియస్గా తీసుకుంటుంది. మరొక వైపు ఫ్యాన్స్ వీళ్ళిద్దరూ వన్డే క్రికెట్లో కొనసాగాలని దేవుళ్లకు దండాలు కూడా పెట్టేసుకుంటున్నారు. ఈ క్రమంలో ప్రాక్టీస్ సెషన్స్లో ఊహించని విధంగా రోహిత్ కోహ్లీతో పాటుగా జడేజా, రిషబ్ పంత్ వీళ్ళంద వీళ్ళందరూ ఇరగదీసేశారు. సోమవారం నాడే నాగపూర్కు చేరుకున్న మన భారత జట్టు మంగళవారం ఉదయం నుంచి ఫిట్నెస్ అలాగే ఫీల్డింగ్, బ్యాటింగ్, బౌలింగ్కి సంబంధించిన ప్రాక్టీస్లో చెమటోడుస్తున్నారు. ఇప్పటికే అటు రోహిత్ ఇటు విరాట్ కోహ్లీ ఇద్దరు కూడా రంజీ ట్రోఫీలో కొంతవరకు ప్రాక్టీస్ని అయ్యారు. అయితే వీళ్ళిద్దరూ same bowling same weak point దగ్గర వికెట్లు చేజార్చుకుంటున్నారు. అదొక్కటి ప్రాక్టీస్ సెషన్స్లో వీళ్ళు రికవర్ అయితే బాగుంటుంది. అయితే ఈరోజు విశేషం ఏంటి అంటే ప్రాక్టీస్లో దాదాపుగా ట్రిపుల్ సెంచరీలు మోగాయంట. అంటే నూట యాభై భాగస్వామ్యం కోహ్లీ, అలాగే ఆ తర్వాత రిషబ్ పంత్ ఇద్దరు చేయడము, ఇక రోహిత్ కూడా డెబ్బై పరుగులు చేయడము, ఇట్లాగా ప్రాక్టీస్ సెషన్ అంతా చాలా ఉత్సాహకరంగా మారిందట. అయితే దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే గౌతమ్ గంభీర్ వీళ్ళ ప్రాక్టీస్ సెషన్స్లో చాలా అంటే చాలా కీలకమైన మార్పులు చేశాడు. అంతేకాకుండా రోహిత్ కోహ్లీకున్న వీక్ పాయింట్స్ని దృష్టి సాధించేందుకు అదే బౌలింగ్ని దాదాపుగా నలభై ఐదు నిమిషాలు ఆపకుండా ప్రాక్టీస్ చేయడం జరిగిందంట. మరి ఇదే కనుక వర్కౌట్ అయితే మాత్రం ఛాంపియన్స్ ట్రోఫీ కూడా మనదే.